నమస్కారం. Suresh Bairampally astrologer ఛానల్కి స్వాగతం. ఎంత సంపాదించినా ఇంట్లో డబ్బు నిలవడం లేదు, ఇంట్లో అప్పుల బాధలు ఎక్కువగా ఉన్నాయి అని చాలామంది బాధపడుతున్నారు. మమ్మల్ని కూడా ఈ విషయంపై చాలామంది సంప్రదిస్తున్నారు. నిజంగా కష్టపడి సంపాదించిన డబ్బు ఇంట్లో నిలవడం లేదు అనే బాధపడే వారికి ఇప్పుడు నేను చెప్పబోయే ట్రిక్ చాలా సాంత్వన కలిగిస్తుంది, ఉపయోగపడుతుంది. సాధారణంగా అందరి ఇండ్లలో డబ్బును, నగలను బీరువాలలో దాచిపెడతాం. వాస్తురీత్యా కూడా ఆ బీరువాని మాస్టర్ బెడ్రూమ్లో నైరుతి మూలలో పెడుతుంటాం. చాలామంది వాస్తు నిపుణులను చూశాను, వాళ్ళు కూడా నైరుతి మూలనే సజెస్ట్ చేస్తారు. ఎందుకు అలా చేస్తారంటే, సాధారణంగా వాస్తురీత్యా నైరుతి మూలలో బరువులు ఎక్కువగా పెట్టాలి. ఇది నిజమే, వాస్తురీత్యా నైరుతి మూలలో బరువులు ఎక్కువగా ఉండాలి. కాబట్టి నిర్మాణపరంగా కూడా వారు నైరుతి మూలలో ఎత్తును పెంచడం, ఉత్తర పడమర దిశలలో ఉండే ఇళ్లకు ఆ నైరుతి మూలలో మెట్లను ఏర్పాటు చేయడం చేస్తారు. నిర్మాణపరంగానే కాకుండా మనము ఇంట్లో ఉండే వస్తువులను, బరువైన వస్తువులను నైరుతి మూలలోనే పెట్టాలని వాస్తుశాస్త్రం సజెస్ట్ చేస్తుంది. పూర్వపు రోజుల్లో ఇంట్లో డబ్బులను, ధాన్యాన్ని, బట్టలను పెద్ద పెద్ద కుండలలో అంటే గోళాలలో ఏర్పాటు చేసేవారు. అవి చాలా బరువుగా ఉండేవి కాబట్టి వాటిని తీసుకుని వెళ్ళి ఇంట్లో నైరుతి మూలలో పెట్టేవారు. ప్రస్తుత కాలంలో ఆ గోళాలు, కుండలు లేవు, అంతరించిపోయాయి. నేటి రోజులలో డబ్బులను, బట్టలను బీరువాలలో పెడుతున్నాం. పూర్వపు రోజుల్లోని పరంపరలో భాగంగా ఇప్పుడు కూడా ఆ బీరువాని తీసుకుని వెళ్ళి ఇంట్లో నైరుతి మూలలో పెడుతున్నాం. అయితే ఇక్కడ ఒక పెద్ద తప్పు జరుగుతుంది. ఇక్కడ రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, నైరుతి మూలలో బీరువాని పెట్టి మనం దక్షిణం వైపు తిరిగి డబ్బుని పెట్టడం, తీయడం చేస్తున్నాం. దక్షిణానికి అధిపతి యముడు. సాధారణంగా దక్షిణం వైపు తిరిగి మనం డబ్బు పెట్టినా తీసినా ఆ డబ్బు అల్టిమేట్గా అనారోగ్య ఖర్చుల కోసం ఖర్చు అవుతుంది. పైగా రుణబాధలు కూడా పెరుగుతాయి. ఇక రెండవ విషయం ఏమిటంటే, నైరుతి మూలలో బరువులను పెట్టాలి. ఇక్కడ మనం డబ్బుని లక్ష్మీదేవిగా భావిస్తాం. లక్ష్మీదేవికి కొంచెం అశుచి ఉన్నా, అవమానం జరిగినా ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఒక్క క్షణం కూడా ఉండదని, జ్యేష్ఠాలక్ష్మి తిష్ట వేస్తుందని శాస్త్రాలలో ఉంది.
మరి మనం లక్ష్మీదేవిగా భావించే డబ్బును బరువుగా భావించి నైరుతి మూలలో పెట్టడం ఏంటి? కాబట్టి నైరుతి మూలలో బీరువా పెడితే అక్కడ డబ్బుని పెట్టడం తీయడం చేస్తే ఇంట్లో డబ్బు నిలవడం చాలా కష్టం. మరి బీరువాను డబ్బును ఇంట్లో ఎటువైపు పెట్టాలి అంటే మీరు బాగా గమనించండి, పూర్వపు రోజుల్లో మట్టి ఇండ్లు ఉండేవి. ఆ ఇండ్లలో వాయువ్య దిశలో పశ్చిమం గోడకు లేదా ఉత్తరం గోడకు చిన్న గూడులాగా ఉండేది. వాటికి తలుపులు కూడా ఉండేవి. అక్కడ డబ్బును, బంగారాన్ని, విలువైన పత్రాలను దాచేవారు. వాయువ్యంలో బీరువాను ఉంచడం వల్ల డబ్బు పెట్టేటప్పుడు తీసేటప్పుడు మనం ఉత్తరం వైపు మళ్ళీ తీస్తాం. ఉత్తర దిశకు అధిపతి కుబేరుడు. అక్కడ మనం డబ్బును ఉంచడం ద్వారా కుబేరుని యొక్క కృప అనుగ్రహం పెరుగుతుంది. ఇలాంటి ట్రిక్స్ మాలాంటి వాళ్ళు చెప్తే కొందరు అనుమానం వ్యక్తం చేస్తారు. కేవలం దిశను మార్చినంత మాత్రాన బీరువాలో ఉండే డబ్బేమైనా పిల్లలను పెడుతుందా, రాత్రికి రాత్రే డబ్బు పెరిగిపోతుందా అని అడుగుతారు. నిజంగా అక్కడ డబ్బుని పెట్టడం వల్ల బీరువాలోని డబ్బు పెరగదు. కానీ ఎవరైతే ఆ డబ్బుని పెడుతున్నారో తీస్తున్నారో వారి యొక్క సంపాదించే మార్గాలు పెరుగుతాయి, దైవానుగ్రహం పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది. తద్వారా వచ్చే డబ్బు ఇంకా స్థిరాస్తులు కొనడానికి, శుభకార్యాల కోసము, మన కోరికలు నెరవేర్చుకోవడానికి, లక్ష్యాలను నెరవేర్చుకోవడానికి ఉపయోగపడుతుంది. కుబేర స్థానమైన ఉత్తర వాయువ్యంలో బీరువాను ఉంచడం ద్వారా రుణ బాధలు కూడా తగ్గుతాయి. ఎలాగో మనం ఇంట్లో బీరువాను ఉపయోగిస్తున్నాం, ఒక్కసారి నేను చెప్పిన ట్రిక్ని పాటించండి. ఉత్తర వాయువ్యం లేదా పడమర వాయువ్యంలో బీరువాను ఉంచే ప్రయత్నం చేయండి. అలా చేస్తే తప్పనిసరిగా మీరు మంచి ఫలితాలను చూస్తారు. రుణ బాధలు తగ్గిపోతాయి, ఇంట్లో అనారోగ్యాలు తగ్గుతాయి, వాటి కోసం చేసే ఖర్చులు తగ్గుతాయి, మీ ఇంట్లో డబ్బు, ధనము, ఆదాయం పెరుగుతుంది. ఇలాంటి వీడియోలు ఇంకా కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా సందేహాలుంటే వీడియో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. అలాగే మాకు సపోర్ట్ ఇవ్వండి. నమస్కారం.